Hi friends, welcome to our channel. ఇంకా ఈరోజు స్టార్టింగ్ స్టార్టింగే మీకు ఒక మంచి బ్యూటీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. డైలీ ఇది మన రొటీన్లో భాగంగా మన ఫేస్కి అప్లై చేసుకొని అప్లై చేసుకున్నాక ఇంట్లో పనులన్నీ కూడా ఎంచక్కా చేసేసుకోవచ్చు. ఒక పావు గంట సేపు ఈ ప్యాక్ ఫేస్ మీదే ఉండి ఆరితే సరిపోతుంది. ఏం లేదు, టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకోండి, అలాగనే టూ టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకోండి. పెరుగు ప్యాకెట్ పెరుగైనా పర్లేదు, మనం ఇంట్లో తోడు పెట్టుకుందైనా పర్లేదు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. ఎక్కువగా డ్రై స్కిన్ వాళ్ళు, నార్మల్ స్కిన్ వాళ్ళు ఈ ప్యాక్ అయితే బాగా ట్రై చేయండి. ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఏంటంటే పెరుగు అవాయిడ్ చేసేయండి. పెరుగు ప్లేస్లో పాలు కానీ అలాంటివి యాడ్ చేయండి, మీగడ లేని పాలు. సో డ్రై నార్మల్ వాళ్ళు ఇది డైలీ మీరు అప్లై చేసుకున్నట్టయితే ఒక వన్ వీకేనండి, ఎక్కువ రోజులు అవసరం లేదు. మీరు ప్రతిరోజు ఈ ప్యాక్ ఫేస్ మీద అప్లై చేసుకొని ఒక్క అరగంట సేపు లేదంటే ఒక పావు గంట సేపు మీరు ఫేస్ మీద వదిలేసి ఆ తర్వాత మీరు ఫేస్ చూసుకోండి, ఎంత గ్లోయింగ్ ఉంటుందో, ఎంత స్మూత్గా ఉంటుందో. అసలు ఇలా మీరు చేయి పెట్టారంటే చేయి జారిపోతుందనమాట. మనం టీవీ యాడ్లల్లో చూస్తూ ఉంటాం కదా, ఎలా అంటే మంచి గ్లోయింగ్ స్కిన్, అలాగనే పాల లాంటి టెక్స్చర్ ఉన్న స్కిన్ చూస్తుంటాం కదా, సో అలా అనమాట. కొరియన్ గ్లాస్ స్కిన్ మీరు చూస్తుంటారు. సో ఆ టైప్లో మంచిగా షైనీగా అండ్ చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఇది చెప్తే అర్థం కాదు మీకు, కానీ మీరు ఒక వన్ వీక్ మీరు చేసి చూసారంటే అసలు కొత్తకి పాతకి లాట్స్ ఆఫ్ డిఫరెన్స్ మీకైతే చక్కగా కనిపిస్తుంది అనమాట. ఇగో ఇలాగ బ్రష్ తోటి మీరు అప్లై చేసేయండి. బ్రష్ అవైలబుల్ లేకపోతే చేత్తో అయినా మీరు మంచిగా అప్లై చేసేయచ్చు అనమాట. ఆరిన తర్వాత ఇంకా అసలు ఏమీ కనపడదు, ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట ఈ ప్యాక్ ఫేస్కి అలానే నెక్కి. చాలామంది నెక్ బ్లాక్గా ఉంటుందండి, కొంతమంది బ్లాకిష్గా చైన్స్ వేసుకుంటాం కదా జనరల్గా. డైలీ చైన్స్ వాడడం వల్ల చైన్ వాడిన ప్లేస్ అంతా కూడా మనకి బ్లాక్ మార్క్ లాగా పడిపోతుంది. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్యాక్ అయితే నెక్ దగ్గర కూడా ట్రై చేయండి. చాలామందికి మోచేతులకి, మోకాళ్ళ దగ్గర కూడా బ్లాక్ అయితే ఉంటుంది, అక్కడ కూడా మీరు ఈ ప్యాక్ అయితే వేసి చూడండి. ఎంతసేపు అవసరం లేదు, పావుగంట ఇరవై నిమిషాలు వేసినట్టయితే మీకు గ్లోయింగ్ స్కిన్తో పాటు అలానే మంచి స్మూత్ స్కిన్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ఇంకో పెద్ద బెనిఫిట్ ఏంటంటే ఫేస్ మీద ముడతలు వస్తుంటాయి మనకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ. మన కళ్ళ దగ్గర కావచ్చు, అలానే చీక్స్ దగ్గర కావచ్చు, మొత్తం అంతా ముడతలు ముడతలుగా కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది స్కిన్ టైట్నింగ్ ప్యాక్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్యాక్ మీరు వేసిన తర్వాత ఎంతసేపు అయితే పావుగంట అయితే పావుగంట, అరగంట అయితే అరగంట మీరు ఫేస్ మీద వేసుకొని వదిలేస్తారు కదా, అంతసేపు కూడా మీరు మాట్లాడొద్దు, మీరు అలానే సైలెంట్గా ఉండండి. ఇక మీకు ఆరిన తర్వాత మీరు ఫేస్ ఒక్కసారి కదిలిచ్చి చూడండి, అసలు ఎంత టైట్గా అయిపోతుందంటే అంత టైట్గా అయిపోతుంది ఫేస్ మీద ప్యాక్ అనేది. చూడండి, నేను అస్సలు మాట్లాడిందే లేదు, ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత ఈ ఈ ప్యాక్ని నార్మల్ వాటర్ తోటి ఇలా మసాజ్ చేసుకుంటూ మనమైతే రిమూవ్ చేయాలన్నమాట. కొంచెం వాటర్ ఫేస్ మీద స్ప్రింకిల్ చేసి మనము కొద్దిసేపు మసాజ్ చేసి తర్వాత మనం ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫేస్ అయితే ఎంత స్మూత్ అయితే అయ్యిందో, అలాగనే గ్లోయింగ్ కూడా మీకు అర్థమై ఉంటుంది. అంతకుముందుకి ఇప్పటికి చాలా గ్లోయింగ్ అయితే ఉంది. మనం చిన్నపిల్లలకు కూడా ఈ సుండిపిండి అంటారు కదా, సో అలాగే మనం ఇది కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు ప్రిపేర్ చేసుకొని మనం అప్లై చేసుకున్నట్టయితే హెల్త్ మంచిగా బాగుంటుంది, మన స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే నేను కజ్జికాయలు చేస్తున్నాను. దానికోసమని పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను పల్లీలు తీసుకున్నాను. పల్లీలు ఎన్ని అంటే ఇంకా మన ఇష్టం అండి. ఇప్పుడు దీనికి సంబంధించి పౌడర్ ప్రిపేర్ ప్రిపరేషన్ అనేది మనం తినేదాన్ని బట్టి. నేనైతే పల్లీలు బాగానే తింటాను, అందుకని మేము పల్లీలు బాగానే వేసుకున్నాము. కొబ్బరి, ఎండు కొబ్బరి చిప్పలు ఉంటేనేమో ముక్కలు కట్ చేసి వేయండి. నేనైతే పౌడర్ ప్యాకెట్ ఉంది, సో చాలా రోజుల నుంచి ఆ పౌడర్ ప్యాకెట్ ఫ్రిడ్జ్లో అలానే ఉండింది, దాన్ని యూస్ చేద్దామన్నట్టు నేను అది వాడాను. ఇక ఆ తర్వాత పుట్నాలు వేసాను. పుట్నాలు మన ఇష్టం అండి, పుట్నాలు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే అచ్చంగా పల్లీలతో ప్రిపేర్ చేస్తే పల్లీలతో ప్రిపేర్ చేయండి. అది కంప్లీట్గా టేస్ట్ అనేది మీ ఇష్టం. ఇంకా తర్వాత అవన్నీ మిక్సీలో ఒకసారి తిప్పిన తర్వాత మంచిగా పేస్ట్ లాగా అయ్యాక ఆ పౌడర్ లాగా తయారవుతుంది కదా, పౌడర్ లాగా తయారయ్యాక మనకు కావాల్సినంత బెల్లం వేసుకోవాలి. బెల్లం ఏంటంటే నేను మనకు షుగర్ కలిపిన బెల్లం అయితే వాడలేదండి, పూర్తిగా నార్మల్ బెల్లమే వాడానన్నమాట. అందుకే మీకు ఆ కలర్ అయితే కనిపించింది. మనకు షుగర్ కలిపిన బెల్లం ఎలా ఉంటుందంటే కొంచెం క్రీమిష్ కలర్లో ఉంటుంది, బట్ నేను అలా కాదు, ఒరిజినల్ బెల్లాన్ని మాత్రమే వాడాను. ఎంత మనం బెల్లం తినేదాన్ని బట్టి స్వీట్నెస్ అనేది మనం తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ అని. నేనైతే అంతా కూడా టేస్ట్ అంతా కూడా నార్మల్గా కొంచెం లైట్ స్వీట్నెస్ తగిలేలాగా నేను ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తుంది నేను ఈ చపాతీలు తయారు చేస్తుంది దేంతో అంటే మైదా పిండితో అనమాట. గోధుమ పిండితో చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, బట్ మైదా అయితే బాగుంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అని చెప్పి నేను మైదా పిండితోటైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు నాకైతే హెల్ప్ చేస్తున్నారు, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద ప్రాసెస్, ఒక్కళ్ళం చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. అలా మా చిన్నబాబు చపాతీలాగా తాల్చేసి ఇస్తుంటే మా పెద్దబాబు అందులో పౌడర్ వేసేసి మొత్తం అంతా సీల్ చేసి పక్కన పెడుతున్నాడు. ఇక నేనేమో అవి తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసి హీట్ చేసేస్తున్నాను అనమాట. ఇవేంటంటే అలా వేయంగానే మంచిగా ఉబ్బినట్టు అయ్యి తర్వాత ఒక కలర్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్లోంచి బయటకు తీసినట్టయితే నెల రోజులైనా సరే ఏ మాత్రం పాడవకుండా మంచి టేస్ట్ తోటి ఉంటాయన్నమాట. సో మీరు మెత్తగా ఉన్నప్పుడు తీసేశారు అంటే అది తొందరగా పాడైపోతుందండి. లోపల పౌడర్ అనేది మనకి ఫిల్లింగ్ కరెక్ట్గా కొంచెం, నాకైతే రెండు స్పూన్లు పడుతుంది. రెండు స్పూన్లు పట్టిన తర్వాత ఇలాగా చపాతీ పైన వాటర్ అయితే చేస్తున్నాడు అనమాట, అప్లై చేస్తున్నాడు. ఎందుకంటే ఆ రెండు కరెక్ట్గా అతుక్కోకపోతే అది పొట్ట పగిలేసి లోపల ఉన్న పౌడర్ బయటకు వచ్చి ఆయిల్లో పడిపోతుందనమాట.
సో మొత్తం ఆయిల్ అంతా గలీజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మేమేం చేసామంటే పూర్తిగా వాటర్ అనేది తడిపేసి దానికి అంచులకు రాసేసి ఒత్తేస్తే అది పర్ఫెక్ట్గా స్టిక్ అయి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా అవన్నీ తీసుకొచ్చి నేను ఆయిల్లో వేసేసాను. చూసారు కదా, ఆయిల్ అనేది లైట్ హీటే ఉంచేసాను, నేను ఎక్కువ హీట్ అనేది ఉంచలేదు, లైట్ హీటే పెట్టాను అనమాట. ఎందుకంటే చిన్న మంట మీద ఉడికితేనే అవి చక్కగా మంచిగా వేగుతాయి, అలాగనే మాడిన టేస్ట్ అయితే రాదు. పెద్ద మంట పెట్టామంటే వెంటనే కాలిపోయిన టేస్ట్ వచ్చి మాడిపోయిన కలర్ వచ్చేస్తాయి. సో ఇలాగ నేను చిన్న మంట మీద అన్నీ కూడా తయారు చేసేసాను. చూసారు కదా గిన్నె నిండా. సో నేను చేసిన పిన్ పౌడర్కి అయితే ఇన్ని వచ్చాయండి, దాదాపు ముప్పై నుంచి నలభై మధ్యలో వచ్చి ఉంటాయి నా కజ్జికాయలు అనేవి. సో ఇంకా అవి తినేసామన్నమాట, ఒక మూడో నాలుగో తినేసాం వేడి మీదే. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇందులో ఉన్న ఆవకాయ పచ్చడి మొత్తం అంతా కూడా నేను సీసాకి పెట్టానండి. మనం ఆవకాయ పచ్చడి పెట్టి పెట్టి త్రీ డేస్ అయితే అవుతుంది. సో ఇలాగా త్రీ డేస్ తర్వాత నేను అవన్నీ సీసాలోకి స్టోర్ చేసేసి మిగిలింది ఉంటుంది కదా ఆ గిన్నెలో ఏంటంటే అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకని నేను అన్నం కలిపేసుకున్నాను. సో ఇటు పక్క వచ్చేసి టమాటా చారు చేద్దామని అలా టమాటా హాఫ్ కట్ చేసి ఉడకబెట్టేస్తానండి. ఫస్ట్ ఉడకబెట్టేసి అవి కొంచెం చల్లారాక వాటి నుంచి పీల్ సపరేట్ చేస్తాను. అదంతా గుజ్జు చేసి నేను టమాటా చారు డిఫరెంట్గా పెడతానని చెప్పాను కదా, నేను అలా పెట్టుకుంటాను. ఇకపోతే ఇది అసలు చూస్తేనండి నిజంగా మనకి ఫోన్ వెలుతురులో మీకు అంత రెడ్డిష్ అయితే కనిపించట్లేదు, కానీ ఎంత రెడ్గా కనిపిస్తుందంటే బయట పికిల్ అంత రెడ్గా కనిపిస్తుంది, అంత బాగుంది. సో ఇప్పుడు నేనైతే తింటున్నాను. కొంచెం తినకపోతే టేస్ట్ మనకి <laughs> అది కలిపిన తర్వాత అక్కడ కలిపే వాళ్ళకే ఇంకా నోరు ఊరిపోతుందనమాట. నేనైతే చాలా ఇష్టంగా అయితే తినేసాను. కొంచెం పెట్టుకున్నాను, మరీ ఎక్కువ పెట్టుకోలేదు, అందరం తలా కొంచెం తింటాం కదా. సో కలపంగానే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. మీకు చెప్తున్నాననే కానీ ఇప్పుడు మళ్ళీ నేను రికార్డ్ చేసేటప్పుడు చూస్తుంటే మళ్ళీ నాకు తినాలన్నంత ఇష్టంగా అయితే ఉంది. చాలా బాగుంది పచ్చడి కూడా బాగా కుదిరింది. నాకు చిన్న సీసాలు రెండు సీసాలకైతే అయిందండి పచ్చడి. ఇంకా నేను మిగిలిందంతా ఇట్లా అన్నం కలిపేసి పిల్లలకి నేను అయితే అందరం తినేసాము ఉదయాన్నే కూడా తలా ఒక ముద్ద. ఎందుకంటే లంచ్ బాక్స్ కోసం నేను మార్నింగే రైస్ వండేస్తాను, అందుకోసం అని చెప్పి నేను వేడి రైసే కలిపాను. చాలామంది చల్లటి రైస్ కలుపుకుంటారు, నేనైతే వేడి రైసే కలిపేశాను. మాకు నైట్ పూట ఏం మిగలదు, మ్యాక్సిమం కావాల్సినంతే వండుతాను. ఇంకపోతే ఇక్కడ టమాటా చారు అయితే నేను చూసారు కదా, పైన పీల్ తీసేసి టమాటా ఇలా మ్యాష్ చేసేసి చారు అయితే పెడతాను. చాలా బాగుంటుందండి టమాటా చారు, మీకు ఒరిజినల్ టమాటా టేస్ట్ అయితే వస్తుంది. ఇందులో నేను చింతపండు అయితే యాడ్ చేయను, ఇంకా టమాటాలే పులుపు ఉంటాయి కదా, చింతపండు యాడ్ చేయను. సో ఇలాగ చేసి తాలింపు కూడా వేసేసాను. ఇటు పక్క వచ్చి చూస్తే మీకు మ్యాంగో పప్పు అయితే చేశాను. పచ్చి మామిడికాయలు ఉన్నాయి కదా, పచ్చి మామిడికాయలు కలిపేసి మ్యాంగో పప్పు అయితే చేశాను.
ఇంకా ఆ తర్వాత యాక్చువల్గా గుత్తొంకాయ మసాలా పెట్టాలి ఈరోజు, ఇంకా దానికి టైం అయితే సరిపోలేదు. లంచ్ బాక్స్లోకి ఇవి రెండు ఫినిష్ చేసేసరికి సరిపోయింది. కాకపోతే ఈ స్పైసెస్ అయితే వేయించి పెట్టుకున్నాను. వితౌట్ ఆయిల్ ఇవి వేయించాలండి, ఒక పది నిమిషాలన్నా సన్న మంట మీద వేయిస్తే చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కోసం కాఫీ కలిపి పెట్టాను, సో తనకి ఇచ్చేయాలి. ఇంకా వంకాయ మసాలా కర్రీ కూడా నేను చాలా డిఫరెంట్గా చేస్తాను. మీకు రేపటి వ్లాగ్లో నేను మసాలా కర్రీ కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది. నేను చేసే స్టైల్లో చేసి చూడండి, అసలు అదిరిపోద్ది టేస్ట్. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు మంచి బ్యూటీ టిప్ చెప్పాను అనుకుంటాను. చాలామంది పాత వాళ్ళకి పెద్దవాళ్ళని అడిగి చూడండి, the best beauty tip అని చెప్తారు. సో అలాగే మీకు ఈరోజు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.